రమీజా, సంతోషమా? ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 1,00,000 మందికి కొత్త స్పౌస్ పెన్షన్స్ ఇస్తున్నాం. మరి మైదుకూరు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కూడా సుమారుగా నియోజకవర్గ వ్యాప్తంగా 600 చిల్లర పెన్షన్స్ కూడా ఇస్తున్నాం. మీ ఇంటి దగ్గరకే మీకు పంపిస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ముందైతే 3000 వచ్చేది, ఇప్పుడు 4000 పెన్షన్ మీకు ఇంటి దగ్గరకే వస్తుంది తల్లి. సంతోషమా? ఇంకా అంతా ఓకేనా? ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
ఈ వార్డులో మాతృమూర్తులే ఎక్కువ మన పార్టీకి.
ఈ వార్డులో ఎలాంటి సమస్యలు ఉన్నాయా? తల్లి వందనం వచ్చిందా? అందరికి వచ్చిందా? గ్యాస్ వచ్చిందా? మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మేము ఏప్రిల్ 1వ తారీఖు నుంచే 4000 పెన్షన్ ఇస్తామన్నాం, 4000 పెన్షన్ ఇచ్చాం. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 64 లక్షల మందికి నెల నెల 2750 కోట్ల రూపాయలతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల 1వ తారీఖు పెన్షన్ల పండుగ జరుగుతుందన్న విషయం గత 13-14 నెలల నుంచి మీరందరూ చూశారు. 3000 ఉన్న పెన్షన్ని 4000 చేశాం. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ 3000 ఉన్నది 6000 చేశాం. అదేవిధంగా 5000 ఉన్న పెన్షన్ని 10,000 చేసాం. 100% పెట్టేడు ఉన్న వారిది 5000 ఉన్న పెన్షన్ని 15,000 రూపాయలు చేసిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా 4000 పెన్షన్ 1వ తారీఖే ఇస్తున్న ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అది కూడా ఆదివారం 1వ తారీఖు వస్తే ముందు రోజే పెన్షన్ ఇచ్చామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మైదుకూరు నియోజకవర్గంలో కూడా సుమారుగా 35,000 మందికి ఈరోజు పెన్షన్ ఇస్తున్నాం. అదేవిధంగా మరి కొత్త పెన్షన్లు కూడా, స్పౌస్ పెన్షన్లు కూడా 600 చిల్లర పెన్షన్స్ కూడా ఇస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్పౌస్ పెన్షన్స్ ఈరోజు 1,00,000 పెన్షన్స్ కొత్తవి కూడా ఇచ్చామన్న విషయం కూడా తెలియజేస్తూ, అర్హులందరికీ కూడా దగ్గరలో ప్రాసెస్ జరుగుతుంది, వారికి కూడా పెన్షన్ అందజేస్తామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా దీపం 2 కింద కూడా మేము సుమారుగా కోటి చిల్లర మందికి దీపం 2 కింద కూడా సిలిండర్లు అందజేశాం. మరి తల్లి వందనం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి సుమారుగా 67 లక్షల చిల్లర మంది పిల్లలకు కూడా మేము తల్లి వందనం కూడా అందజేశాం. ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లి వందనం అందజేశాం. ఒకరా, ఇద్దరా, ముగ్గురా, నలుగురా, 5 మంది ఉన్నా కూడా ఒక్కొక్కరికి 13,000 రూపాయలు, 2,000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కూడా అందజేశామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి మహిళలకి మేము ఎన్నికల్లో మహిళలందరికీ ఉచిత బస్సు ఛార్జీ అన్నాం. ఆగస్టు 15వ తారీఖు ఉచిత బస్సు ఛార్జీ కూడా మేము ఆగస్టు 15 నుంచి అమలు పరుస్తున్నాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కూడా రేపటి రోజున అన్నదాతలు అందరి అకౌంట్లోనూ అమౌంట్ కూడా జమ అవుతుందన్న విషయాన్ని కూడా మేము మీ అందరికీ తెలియజేస్తూ అభివృద్ధి పనిచేస్తున్నాం. ఈరోజు కడప జిల్లాలోని మైదుకూరు నియోజకవర్గంలో పుట్టా సుధాకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పెన్షన్లు ఇవ్వటానికి నేను ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా వచ్చాను. ఇక్కడ ప్రజలు కూడా మరి బాగా స్పందించారు. పెన్షన్లు రావడం, దీపం రావడం, అన్నదాత సుఖీభవ, మరి కొత్త పెన్షన్లు రావడం, మరి దాంతోపాటు అతి తక్కువ కాలంలో కూడా పండుగ కింద కొన్ని చోట్ల మేము, ఎందుకంటే గత 5 సంవత్సరాలు ఎలాంటి డ్రైనేజీలు ఎలాంటి రోడ్లు వేయకపోవడంతో ప్రతి ఒక్కరూ డ్రైనేజు రోడ్లు అడుగుతున్నారు. మేము కూడా ఫీజు మేనర్ ప్రకారం మరి స్థానిక శాసనసభ్యులు గారు ఎన్ఆర్జీఎస్ ద్వారా కొన్ని రోడ్లు డ్రైనేజీలు కూడా వేశారు. మరి ఉన్నవాటి కూడా ఇంకా చాలామంది ఇంకా అడుగుతున్నారు, అవసరం కూడా ఉంది, ఖచ్చితంగా అవి కూడా పూర్తి చేస్తామన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ thank you very much.